సో అది కనిపిస్తుంది కదా అజాక్స్, దానికి ఇంజన్ ప్రాబ్లం ఉంది అనమాట. ఇంజన్ ఎప్పుకెళ్ళి ఇంజన్ ఓవరాల్ చేసుకొచ్చి మళ్ళీ ఇంజన్ ఫిట్టింగ్ చేసినాం. ఈరోజు ట్రయల్ రన్ వేస్తున్నాం. దాదాపు ఒక నెల రోజులు ఆగింది బండి పాపం. ఇక్కడ పెద్ద కన్స్ట్రక్షన్ నడుస్తుంది, ఇబ్బంది అవుతుంది అన్నందుకు ఇంజన్ ఫిట్టింగ్ చేసేసి స్టార్ట్ చేసినాం. సక్సెస్ఫుల్ అయింది. ఆపరేటర్కి లోడ్ వేసుకోమని చెప్పిన, ఒకసారి లోడ్ వేసుకొని చెక్ చేసుకుంటే ఇంకోటి ఎయిర్ ఫిల్టర్ అసెంబ్లీ ఉంది, అదొకటి ఫిట్ చేసినామంటే కంప్లీట్ అయిపోతుంది. సో పొద్దున్న నుంచి ఫుల్ బిజీ బిజీ అనమాట. ఎవరెవరో ఫోన్ చేస్తారో ఫోన్ లిఫ్ట్ చేయలేను, అర్థం చేసుకోవాలి కొంచెం. అప్పుడప్పుడు ఇట్లా పని మీద బిజీ ఉంటాం. ఇది పెద్ద కన్స్ట్రక్షన్ అనమాట. ఈ ల్యాండ్ మీద కొన్ని కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు ఎవరో ఆ సారు. ఈ పక్కల కోళ్ళ ఫామ్ కూడా ఉంది. ఇది దాదాపు అంటే ఇంత హైట్ అనమాట. దాదాపు ఒక 5 ఫీట్ల వరకు హైట్ లేపుతున్నారు. కంకరు మట్టి అవి పోసేసి ఏదో పెద్ద గోడౌన్ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది. సో అక్కడ కూడా ఒకటి అజాక్స్, అక్కడ కూడా ఒకటి అజాక్స్ వర్క్ నడుస్తుంది. మనం చేసిన అది వచ్చేసి ఇక్కడ పోతుంది అనమాట. మనం ఇంజన్ ఫిట్టింగ్ చేసింది ట్రయల్ రన్ కోసం పోతుంది. లోడ్ చెక్ చేసుకుంటాడు ఆపరేటరు. సో kirloskar ఇంజన్లు, రోలర్లు, సింగల్ డ్రమ్ రోలర్లు, డబుల్ డ్రమ్ రోలర్లు, JCBలు, అజాక్స్లు, జనరేటర్లు, kirloskar ఇంజన్లు ఏమన్నా కానీ మనం చేస్తామన్నమాట. Full perfect, only engine work. So ఇదండి ఫ్రెండ్స్. అక్కడ ఒకటి రోలర్ నిలబడ్డది, అది కూడా ఏదో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు చెక్ చేస్తా అది కూడా తర్వాత. మనం అన్ని పనులు చేస్తాం కానీ కస్టమర్లు పైసలు ఇయ్యరు, చాలా కంజూస్తున్నారు. ఈ కస్టమర్లతో పెద్ద ఇది ఉంటుంది. వర్క్ కాకముందు ఒకలాగా ఉంటుంది, వర్క్ అయిన తర్వాత ఒకలాగా ఉంటారు అనమాట. మనం ఇంత కష్టపడి పని చేస్తున్నాం, మా కష్టానికి తగ్గట్లు ప్రతిఫలం ఏమైనా ఇస్తే మనం ఇంక ఇంట్రెస్ట్ పెట్టి పని చేయొచ్చు. అయితే ఇక్కడికి వస్తే కనీసం ఈ అడవి అనమాట, ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన. ఇక్కడ కనీసం వాటర్ కూడా ఫెసిలిటీ ఉండదు తాగడానికి, కనీసం వాటర్ ఇయ్యరు, ఒక ఫుడ్ కూడా అరేంజ్ చేయరు. చాలా ఇబ్బంది ఉంటుంది సైట్లలో. గుద్దలు కలుసుకొని పని చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు. ఇవన్నీ మన సామాన్లు అనమాట. బానట్ ఇప్పి పక్కన పెట్టేసినాం. ఇది మన బుజ్జిముండ మనల్ని ఎక్కడంటే అక్కడ తీసుకెళ్తుంది. పాపం దానికి కొంచెం ప్రాబ్లం ఉంది, వెనక టైర్ పోయింది, చైన్ సాకెట్ పోయింది. చేసుకుందామంటే టైం దొరుకుతలేదు. చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.